కానీ, నిత్య జీవితంలో కానీ, సంగీత వాద్యాలు కానీ వాటన్నింటినీ కూడా సేకరించి జయదేవ్ తిరుమలరావు గారు రకరకాల పద్ధతుల్లో వాటిని ఉపయోగంలో ప్రజల ప్రదర్శనకు ఉంచాలని ప్రయత్నిస్తున్నారు. అయితే అంతా సేకరించిన తర్వాత ఆయన ఏం చేసుకుంటాడు? ఆయన ఇంట్లో పెట్టుకోవటం అయితే సాధ్యం కాదు. ఆయన దాన్ని దాచుకొని తన తర్వాత తన కుటుంబ సభ్యులకు వారసత్వంగా ఇవ్వాలనే ఆలోచన కూడా ఆయనకు లేదు. ఆయన అనేది ఏమిటంటే ఇది ప్రపంచానికి ఉపయోగపడాలి, మనకు తెలియాలి, ఆదివాసుల కళా సంపద, వాళ్ళ జీవన విధానం తెలవాలి అంటే ఈ వస్తువులను అందరికీ అందుబాటులో ఉంచాలి, ఒక ప్రదర్శనశాలలోగా దీన్ని ఏర్పాటు చేయాలనేది ఆయన తాపత్రయం. అంటే ఇప్పటి నుంచి ప్రదర్శనశాలలో ఏర్పడితే అది సమాజానికి సంబంధించిన ఆస్తిగా మారుతుంది. దాని నిర్వహణ బాధ్యత యూనివర్సిటీకి, తర్వాత ప్రభుత్వానికి చెందుతుంది. కాబట్టి ఇది మనకు ఈ ప్రదర్శన అనేది ఏ రకంగా విద్యార్థులకు ఉపయోగమో కూడా కె శ్రీనివాస్ గారు విపులంగా చెప్పారు. ఆంథ్రోపాలజీ కానీ, సోషియాలజీ కానీ, అదేవిధంగా ఆదివాసుల జీవన విధానం మీద అధ్యయనం చేసే వాళ్లకు, భాషా సంస్కృతుల మీద అధ్యయనం చేసేటువంటి భాషా శాస్త్రవేత్తలకు అందరికీ కూడా అది ఉపయోగకరమైనటువంటిదే. అది యూనివర్సిటీలో ఉండటం సముచితం. అతి కష్టం మీద దానికి ఒక నివాసం దొరుకుతున్నది. ఈ నివాసం ఏర్పడితే జయదేవ్ తిరుమలరావు గారి కోరికేంది, ఇది ఇక ప్రపంచానికి అందుబాటులో ఉంటుంది అని. ఆయన చాలామందికి వ్యక్తిగతంగా దాన్ని చూడటానికి అవకాశం కలిగింది. రాష్ట్రపతి గారు కూడా దాన్ని చూశారు, ద్రౌపది ముర్ము గారు చూసి చాలా ముచ్చటపోయిండ్రు. రాష్ట్రపతి నిలయంలోనే పెట్టుకుంటాం ఇచ్చేయమని అన్నారు వాళ్ళు. కానీ ఇది ఢిల్లీలో కాదు, ఫ్రాన్స్ వాళ్ళు చూసి మా దేశంలో పెట్టుకుంటామన్నారు. కానీ ఫ్రాన్స్లో కాదు ఉండవలసింది, దీని అవసరం హైదరాబాద్లో ఉంది, ఇది ఇక్కడి ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఆలోచనతో మరి తిరుమలరావు గారు దాన్ని ఒక హైదరాబాదులోనే ఒక మ్యూజియం ఏర్పాటు చేయాలనుకున్నారు. అటువంటి ఒక మ్యూజియం మరి యూనివర్సిటీలో రావటం చాలా సంతోషదాయకం. అది యూనివర్సిటీకి అటు ప్రపంచానికి మధ్య వారధిగా ఉండగలుగుతుంది. అద్భుతమైనటువంటి ఆ కళా సంపద చూడటానికే కాదు, దాన్ని అర్థం చేసుకుని చాలా గొప్పగా రీసెర్చ్ చేయటానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకని అట్లాంటి ఆధ్యకళ మ్యూజియం యూనివర్సిటీలో రావటానికి అందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా నేను అభ్యర్థిస్తున్నా. అదేం